మిరుదొడ్డి మండలం ఎంపీటీసీ, ఎంపీపీల పదవీ కాలం ముగియడంతో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి వారిని ఘనంగా సన్మానించారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అభినందన పూర్వక ఆత్మీయ సన్నాహక సమావేశం నిర్వహించి మాట్లాడారు. 5 ఏళ్ల పాటు ప్రజా జీవితంలో ఎంపీటీసీలు, ఎంపీపీగా పనిచేసే ప్రజల హృదయాలను గెలుచుకున్నారని అన్నారు. అనంతరం ఎంపీటీసీలు మాట్లాడుతూ 5 ఏళ్ల కాలం ప్రజలతో ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేపట్టి గ్రామాల అభివృద్ధిలో తాము ఒక భాగం కావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
ఒకసారి అందరూ.
ఒకసారి అందరూ.
నుంచి మరి ముందు ముందు కూడా ఇంకెన్నో పదవులు చేసి ప్రజలకు దగ్గర ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన సాయిల్ గారికి మనందరూ ఏ విధంగా పనిచేసిన మన భవిష్యత్తులో కూడా అదే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఎందుకంటే మిరుదొడ్డి మండల అభివృద్ధి జరిగిందంటే అది ముత్యంరెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది తప్ప టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ హాస్టల్ కట్టినా, స్కూల్ కట్టినా, మార్కెట్ యార్డ్ కట్టినా, ఏది కట్టినా, చెక్ డ్యామ్ కట్టినా కాంగ్రెస్ పార్టీ ముత్యంరెడ్డి గారి హయాంలో తప్ప ఇక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు. మండలం ఏ గ్రామంలోకి వచ్చినా, ఏ చౌరస్తా నిలబడ్డా మనం చెప్పవచ్చు, ఖచ్చితంగా ముత్యంరెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి జరిగింది. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం. మరి ఏదైతే ఆఫ్ కాపీ ఉన్నదో ఖచ్చితంగా మనం కలెక్టర్ గారితో మాట్లాడినాం, అది ఎక్కడికి పోదు, ఇక్కడ మిరుదొడ్డిలోనే ఉంటుంది. దానికి అధ్యయన 10 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Right sir.